హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణప్రసాద్ స్విమ్మింగ్ పూల్ దగ్గర భూమి కోసం అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే భూమి మామయ్య అంటూ కేకలు పెడుతూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మెల్లగా భూమి మీద కింద పడిపోతావు అని కృష్ణప్రసాద్ జాగ్రత్త చెబుతూ ఉంటాడు. ఏంటమ్మా, నేను ఫోన్ చేస్తుంటే నువ్వు తీయట్లేదేంటి అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మామయ్య, నాకు ఉద్యోగం వచ్చేసింది మామయ్య, ఆయన నాకు ఉద్యోగం ఇచ్చేశారు మామయ్య, ఇదిగోండి అపాయింట్మెంట్ లెటర్. మాటి మాటికి ఫోన్ వస్తూ ఉంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది అని నేనే ఫోన్ని సైలెంట్లో పెట్టేశాను మామయ్య, ఆయన నాకు ఉద్యోగం ఇచ్చేశారు మామయ్య అంటూ భూమి చెప్పడంతో, ఆయన అంటే నా కొడుకు గగన్ నీకు ఉద్యోగం ఇచ్చేశారా భూమి అంటూ కేకే ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును మామయ్య, నిజం మామయ్య అని భూమి చెప్పడంతో, అవునా నిజమా అని కేపీ నిజంగా షాకింగ్గా అడుగుతాడు. కావాలంటే చూడండి మామ, ఇదిగోండి అపాయింట్మెంట్ లెటర్ అని భూమి చూపిస్తూ ఉంటుంది. వెంటనే కేపీ భూమి చేతిలో ఉన్న అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి, ఏంటి మీరిద్దరు అలా షాకింగ్గా ఏంటో పేపర్ చూస్తున్నారు, ఏమైంది అని వచ్చి అడుగుతూ ఉంటాడు. దాంతో కేపీ భూమి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. దేని గురించి మాట్లాడుతున్నారు భూమి, నీ చేతిలో ఆ పేపర్ ఏంటి అని చెర్రీ అడగటంతో భూమి సంతోషంగా ఎగ్జైట్మెంట్లో అపాయింట్మెంట్ లెటర్ అని చెప్పేస్తుంది. ఏంటి అపాయింట్మెంట్ లెటరా, ఇక్కడ ఉద్యోగం వచ్చింది నీకు, ఏది నాకు చూడనివ్వు నేను చూస్తాను అని అడగటంతో ఇవ్వను అని చెప్పలేక భూమి అపాయింట్మెంట్ లెటర్ని చేతుల్లో పెట్టేస్తూ ఉంటుంది. ఇక చెర్రీ చాలా షాకింగ్ ఆ అపాయింట్మెంట్ లెటర్ని చూస్తూ ఉంటే భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు షాక్.